ప్రియమిత్రులారా, తెలుగు భాష కోసం విశేషంగా కృషి చేస్తూ పరిశోధనాత్మకమైన రచనలు చేస్తున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య గారు రచించిన ఒక్క పదం అర్థాలెన్నో నానార్థపద వివరణాత్మక గ్రంథం నుండి 8వ పదమైన ఆసనమును గూర్చిన వ్యాసాన్ని మీకు వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. సింహాసనము చారుసిత పుండరీకము చెలికత్తె చెలువారు పలుకు చిలుక అంటూ సరస్వతిని కీర్తిస్తాము. ధర సింహాసనమై నభంబు గొడుగై అంటూ పోతన పద్యము నారాయణ స్తోత్రము ఉంది. మన ఇళ్లల్లో పేరంటాలకి, పంక్తి భోజనాలకి, పడుకోవడానికి చాపని వాడడం పరిపాటి. మనుషుల స్వభావాన్ని చెప్పడానికి కూడా ఆ చాపని ఉదాహరణగా చెప్పుకుంటాం. చాప కింద నీరులా, పరిచిన చాపలా, చాప చిరిగినా చదరంతా కాదు అంటూ ఎన్నో సామెతలలో చెప్పబడ్డ చాప ఆసనమనే పదానికి గల అర్థం. ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు అంటూ ఏనుగు వీపు మీద అంబారీ కట్టి రాముణ్ణి ఊరేగిస్తాం. రాముడే కాదు, రాజులు, రాణులు, కవులు, ధనికులు ఇలా ఎందరో ఊరేగుతారు. అలా ఊరేగే వేళ కూర్చోవడానికి అంబారీని కట్టడానికి ఉపయోగపడే ఏనుగు మూపు ఆసనం అనే పదానికి గల అర్థం. చక్రాసనం, భుజంగాసనం అంటూ ఎన్నో రకాల ఆసనాలను తెలిపే యోగ విద్య ఉంది. ఆసనాలని మనిషి ఆరోగ్యానికి, అతన్ని శారీరకంగా మానసికంగా ఉత్తేజితుణ్ణి చేయడానికి ఉపయోగపడతాయి, బలవంతునిగా తయారు చేస్తాయి. అలాంటి యోగాసన విశేషము ఆసనము అనే పదానికి గల అర్థము. ఆసము, పీఠము, ప్రస్తరణము, గద్దియ వంటి అనేక పేర్లతో పిలువబడుతూ ముక్కాలిపీట, ఎత్తుపీట, కుర్చీ ఇలా ఎన్నో రకాలుగా ఉండేది పీట. దానితో మొత్త చూసి పీట వేయడం వంటి సామెతలు వచ్చాయి. ఇలాంటి సామెతలు మనిషి మనస్తత్వాన్ని తెలుపుతాయి. అంతేకాదు, కూర్చుండమా ఇంట కురిసీలు లేవు, నా ప్రణయాంకమే సిద్ధపరచనుంటి, రమ్ము దయచేయుమాత్మపీఠమ్ము పైకి అంటూ కరుణశ్రీ వ్రాతలలోని కురిసి అంటే కుర్చీ, పీఠము అనేవి ఆసనము అనే పదానికి గల అర్థాలే. రేపు కలుద్దామా మరి?